Hi friends, welcome to TFC Media Planet Leaf. తాజాగా మన తెలుగు రాష్ట్రాలను భూకంపం వణికించిన విషయం మనకు తెలిసిందే. సోషల్ మీడియాలో వచ్చిన వార్తల ప్రకారం, పలు మీడియా కథనాల ప్రకారం ఈసారి వచ్చిన భూకంపం ఇళ్లను బాగా షేక్ చేసిందని, ప్రజలు భయంతో బయటకు పరుగులు తీశారని తెలుస్తోంది. అయితే అసలు ఈ భూకంపం ఎందుకు వచ్చింది, ఎక్కడ మొదలైంది, మన తెలుగు రాష్ట్రాలు కూడా భూకంపాల జోన్లో ఉన్నాయా, భవిష్యత్తులో మరిన్ని భూకంపాలు వస్తాయా, అసలు భూకంపాలు ఎందుకు వస్తాయి అనే సందేహం మనలో చాలామందికి ఉంటుంది. మరి ఆ సందేహాలకు సమాధానాలు తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. శాస్త్రవేత్తలు చెబుతున్న దాని ప్రకారం డిసెంబర్ 4 ఉదయం 7:27 ఈ భూకంపం సంభవించినట్లు తెలుస్తోంది. 2 నుంచి 5 సెకండ్ల వరకు భూమి కంపించిందని, రిక్టర్ స్కేల్పై భూకంపం తీవ్రత 5.3గా నమోదయ్యిందని రిపోర్ట్స్ చెబుతున్నాయి. తెలంగాణలోని వరంగల్, హనుమకొండ, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, రంగారెడ్డి, మంచిర్యాల, చెన్నూరు వంటి చాలా ప్రాంతాలలో ఉన్న ప్రజలు భూకంపాన్ని ఫీల్ అయ్యారని, చాలామంది ఇళ్లను వదిలి బయటకు పరుగులు తీశారని, మన హైదరాబాద్లో కూడా చాలా ప్రాంతాలు కంపించాయని వార్తా కథనాల ద్వారా తెలుస్తున్న విషయం. అంతేకాదు, అటు ఆంధ్రప్రదేశ్లో కూడా తెలంగాణకి బార్డర్ ప్రాంతాలైన కృష్ణా, గుంటూరు, విజయవాడ వంటి ప్రాంతాలలో భూమి కంపించడం జరిగింది. దాదాపు 55 ఏళ్ల తరువాత తెలుగు రాష్ట్రాలలో ఈ స్థాయిలో భూకంపం వచ్చిందని శాస్త్రవేత్తలు తెలిపారు. ఇలా తెలుగు రాష్ట్రాల భూమిని షేక్ చేసిన స్పాట్ తెలంగాణలోని ములుగుగా గుర్తించారు. ఆ ప్రాంతంలోనే తెలంగాణలో ఎంతో పేరుగాంచిన సమ్మక్క సారక్క అమ్మవార్ల ఆలయాలున్నాయి. ములుగు నుంచి మొదలైన వైబ్రేషన్స్ దాదాపు 300 కిలోమీటర్ల పరిధిలో ప్రకంపనల ప్రభావం కనిపించింది. బుధవారం ఉదయం 7:27 ప్రాంతంలో 5.3 తీవ్రతతో భూకంపం వచ్చినట్లు నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ తెలిపింది. భూకంప కేంద్రం ములుగు ప్రాంతంలో 40 మీటర్ల లోతులో కేంద్రీకృతమై ఉన్నట్లు పేర్కొంది. వరదలైనా, భీకర గాలులైనా, భూకంపాలైనా ములుగు జిల్లాలోనే ఎందుకు ఎక్కువగా జరుగుతున్నాయనే ప్రశ్న అందరినీ వేధిస్తోంది. జూలై 30, 2023 జంపన్నవాగు ఉప్పొంగి కొండాయి గ్రామాన్ని మొత్తం ముంచేసింది. ఆ ఘటనలో దాదాపు 8 మంది చనిపోయినట్లు ప్రభుత్వ రికార్డ్స్ చెబుతున్నాయి. ఇక ఈ సంవత్సరం అనగా 2024 సెప్టెంబర్ 1వ తేదీన జరిగిన మహావిధ్వంసం అందరినీ ఉలిక్కిపడేలా చేసింది. అదే మేడారం అడవులలో చెలరేగిన భీకర గాలుల భీభత్సం.
ఆనాడు జరిగిన విధ్వంసంలో మేడారం అభయారణ్యం దాదాపు 50% తుడిచిపెట్టుకుపోయింది. ఈ విధ్వంసానికి కారణాలపై నెల రోజుల పాటు మేధోమథనం చేసిన ఖగోళ భూగోళ శాస్త్రవేత్తలు స్క్వాల్ లైన్ ఫార్మేషన్ అని గుర్తించారు. ఒక ప్రాంతంలో ఉరుములు మెరుపులు అధికంగా పడినప్పుడు అక్కడుండే గాలి బాగా చల్లగా ఉంటే ఆ రెండింటి ప్రభావం కారణంగా భయంకరమైన గాలులు సుడిగాలులు వస్తాయని, దానిని స్క్వాల్ లైన్ ఫార్మేషన్ అంటారని నిపుణులు చెబుతున్నారు. ఇక ములుగు దగ్గరలోనే భూకంపం రావడానికి కారణం అక్కడ జరుగుతున్న మైనింగ్. ములుగు భూపాలపల్లి ప్రాంతంలో సింగరేణి గనుల త్రవ్వకం ఎక్కువ. అందువల్ల అక్కడి భూమి మెత్తబడి ఉంటుంది. దీనివల్ల భూకంప తరంగాలు వేగంగా వ్యాపించేందుకు అనుకూల పరిస్థితులు భూమిలో ఏర్పడ్డాయి. అంతేకాదు, నదీ పరివాహక ప్రాంతంలో భూ ప్రకంపనలు వచ్చే అవకాశం ఉంటుంది. ములుగు మాత్రమే కాకుండా తెలంగాణ అంతటా భూమిలో గోదావరి జలాలు ఒకప్పటి మీద బాగా పెరిగాయి. ఎప్పుడైతే ఇలా నీరు పెరుగుతుందో భూమిలో ఫలకాల కదలికలు తేలికవుతాయని నిపుణులు చెబుతున్నారు. అందువల్లే తెలంగాణ ములుగులో భూకంప కేంద్రం ఉందని అంటున్నారు. అసలు భూకంపాలు ఎందుకు వస్తాయి, మన తెలుగు రాష్ట్రాలు భూకంపాల జోన్లో ఉన్నాయా అనే సందేహాలు కూడా మనలో చాలామందికి ఉన్నాయి. భూమి ఎన్నో పొరలతో నిండి ఉన్న ఒక గ్రహం. బాగా పైన ఉన్న పొరను టెక్టానిక్ ప్లేట్స్ అని అంటారు. వీటికి స్థిరత్వం ఉండదు, ఎప్పుడూ కదులుతూనే ఉంటాయి. ఆ కారణంగానే ఖండాలు ఎప్పటికప్పుడు కొత్త రూపును సంతరించుకుంటుంటాయి. అయితే ఈ ప్రాసెస్ ప్రతిరోజు ఓ క్రమ పద్ధతిలో చాలా స్వల్ప పరిణామంలో జరుగుతూ ఉంటుంది. ఇలా టెక్టానిక్ ప్లేట్స్ కదిలేటప్పుడు కొన్ని కొన్ని ప్రాంతాలలో ఒకదానిపై ఒకటి ఎక్కుతూ ఉంటుంది. అలాంటి సమయంలోనే వాటి మధ్య ఏర్పడ్డ ఖాళీలు తిరిగి సర్దుకునే పరిస్థితిలో భూమి కంపానికి గురవుతుంది. దాంతో ఈ భూకంపాలు వస్తాయి. అయితే ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాలలో వచ్చిన భూకంపం చాలా స్వల్పమైనదని, రిక్టర్ స్కేల్పై 6కి పైబడిన భూకంపాలు భయంకరమైనవని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మన తెలుగు రాష్ట్రాలు, ముఖ్యంగా తెలంగాణ భూకంపాలు అధికంగా వచ్చే జోన్లో లేనప్పటికీ ములుగు ప్రాంతం క్రింద భూకంప కేంద్రం ఉందని, ప్రస్తుతానికి అది చిన్న కేంద్రంగానే కనిపిస్తోందని, దానివల్ల ఇప్పట్లో వచ్చే పెద్ద ప్రమాదం లేదని కూడా శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అయితే తాజాగా చేసిన పరిశోధనలను బట్టి రానున్న రోజుల్లో కూడా రిక్టర్ స్కేల్పై 5.3 లేదా అంతకంటే తక్కువ తీవ్రత గల భూకంపాలు వచ్చే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నమాట.
అందువల్ల బాగా పాతబడిన ఇళ్ళు, బీటలు వారిన ఇళ్లలో జనాలు ఉండకపోవడం మంచిదని హెచ్చరిస్తున్నారు. ఇదిలా ఉంటే ములుగు దగ్గరున్న భూకంప కేంద్రంపై మరిన్ని పరిశోధనలు చేస్తే గాని పూర్తిగా మన తెలుగు రాష్ట్రాలు భూకంపాల నుంచి సేఫా కాదా అనే విషయం తేలాల్సి ఉందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.